ఇలా మనం ఈ వేసవి అంతా కూడానండి ఇది ఒక బస్తాలో కూడా ఎత్తొచ్చండి. కానీ చూశారు కదా కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో, బస్తాలో కంటే కూడా కుండలో బాగా అవుతుంది. ఎంత చక్కటి కంపోస్ట్ అయితే నేను తీసుకున్నానో నిన్నైతే సూపర్ అండి, అంత బాగా అయ్యింది. ఇలా ఇదంతా కలిసి ఒక బియ్యపు సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్లోకి ఎత్తేసుకుని పక్కనైతే పెట్టండి. మీకు నెల రోజుల నాటికి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. నేను ఫస్ట్ ఫస్ట్ అలాగే చేసేదాన్ని. నేను సంచుల్లోనే వేసి పెట్టాను. మొక్కలు కూడానండి సంచుల్లోనే నేను ఎక్కువ మొక్కలు కూడా పెట్టానండి. బెండ మొక్కలు సంచిలోనే కాయించాను, బియ్యపు సంచిలో. తర్వాత వంగ మొక్కలు కాసేవి, పాదులు కాసేవి అన్నీ కూడా నేను ఫస్ట్ ఫస్ట్ గోను సంచులేనండి. ఆ సంచులతోటే చక్కగా మొక్కలనైతే పెంచుకునేదాన్ని. పాదులు కూడా నాకు సంచుల్లోనే కాసేవి, ఆకుకూరలు కాసేవి. ఇలా.